అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు వీడియో ద్వారా మానవ శరీరంలో దాదాపుగా 99% ఫిల్ అయి ఉన్నటువంటి మూలకాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ ఏ రకంగా ఉంటుందో సులభంగా ఒక కోడ్ రూపంలో గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టాపిక్ అనేది డిఎస్సి అదే మిగిలినటువంటి పోటీ పరీక్షలు అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించినటువంటి సోర్స్ కనుక చూసుకుంటే 8th class తెలంగాణకు సంబంధించినటువంటి 8th class physics page number కనుక చూసుకుంటే 61 పేజ్ నెంబర్లో దీనికి సంబంధించిన డాటా అనేది మనకు ఉంటుంది. అక్కడ నుంచి దీనికి సంబంధించిన పూర్తి డేటాను మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మనం ఒక కోడ్ నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కోడ్ కంటే మాకు డైరెక్ట్గా నేర్చుకోవడమే సులభంగా ఉంది అంటే కనుక మీరు ఆ రకంగానే నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కోడ్ కనుక చూసుకుంటే అకా హైడ్రోజన్ నైకాలి ఫాస్ఫరస్. దాదాపుగా మానవ శరీరం అనేది ఎక్కువగా 99% కనుక చూసుకుంటే 6 మూలకాలతో నిండి ఉంటుంది. ఆ 6 మూలకాలే ఇవి: అకా హైడ్రోజన్ నైకాలి ఫాస్ఫరస్, అకా హైడ్రోజన్ నైకాలి ఫాస్ఫరస్. ఇప్పుడు అనుకుంటే డైరెక్ట్గా మీకు గుర్తుండిపోతాయండి. ఆ అంటేనేమో ఇక్కడ ఆక్సిజన్ అని గుర్తుపెట్టుకోండి. ఆ అంటేనేమో ఇక్కడ ఆక్సిజన్, కా అంటేనేమో కార్బన్ అండి. కా అంటేనేమో కార్బన్. ఇక్కడ హైడ్రోజన్ అయితే ఆల్రెడీ రాసే ఉంది కదా, హైడ్రోజన్ మూడవది. దాని తర్వాత నై అంటేనేమో నైట్రోజన్ అండి. నై అంటేనేమో నైట్రోజన్. అదేవిధంగా కాలి అంటేనేమో కాల్షియం, ఖాళీ అంటేనేమో కాల్షియం. అదేవిధంగా నెక్స్ట్ ఫాస్ఫరస్ ఆల్రెడీ రాసే ఉంది కదా. ఈ రకంగా మొత్తంగా 99% ఈ 6 మూలకాలతో మనిషి యొక్క శరీరం అనేది ఫిల్ అయి ఉంటుంది. ఇందులో కనుక చూసుకుంటే ఆక్సిజన్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే 65% ఉంటుందండి. అదేవిధంగా కార్బన్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే 18% ఉంటుంది. అదేవిధంగా హైడ్రోజన్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే ఇక్కడ 10% అయితే ఉంటుంది. అదేవిధంగా నైట్రోజన్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే ఇక్కడ 3% ఉంటుంది. అదేవిధంగా కాల్షియం పర్సంటేజ్ కనుక చూసుకుంటే మనకు 1.5% అయితే ఉంటుంది. అదేవిధంగా ఫాస్ఫరస్ పర్సంటేజ్ కనుక చూసుకుంటే 1% అయితే ఉంటుంది. ఇది మన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి సమాచారం అండి. ఇది మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మన టెక్స్ట్ బుక్ ప్రకారం. ముఖ్యంగా డిఎస్సి కనుక చూసుకుంటే టెక్స్ట్ పుస్తకాలనే ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన పర్సంటేజ్ అయితే మనకి ఈ రకంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకునేదంతా కూడా అవుట్ ఆఫ్ the syllabus అండి, అదనపు సమాచారం కింద మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా 99% ఈ 6 మూలకాలతో ఫిల్ అయి ఉంటుంది. మిగిలినటువంటి పర్సంటేజ్ కనుక చూసుకుంటే అంటే 1% అనుకోండి, మిగిలినటువంటి మూలకాలతో నిండి ఉంటుంది. ఆ మిగిలినటువంటి మూలకాలు ఏంటి అంటే ఇక్కడ PSSCM అని గుర్తుపెట్టుకోండి. మిగిలినటువంటి మూలకాలు ఇవి అదనపు సమాచారం అండి. ఇక్కడ గ్రీన్ కలర్తో ఇప్పుడు నేను చెప్పేటువంటి అంశాలన్నీ కూడా అదనపు సమాచారంగా తీసుకోండి, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటివి అయితే కావు. ఇక్కడ పి అంటే పొటాషియం, తర్వాత ఎస్ అంటే సల్ఫర్, ఇంకో ఎస్ అంటే సోడియం, ఇంకో సి అంటే కనుక చూసుకుంటే మనకి ఇక్కడ క్లోరిన్ అండి. అదేవిధంగా ఎం అంటే మెగ్నీషియం. ఈ రకమైనటువంటి మిగిలినటువంటి మూలకాలతో మొత్తంగా 11 మూలకాలతో మానవ శరీరం అనేది ఫిల్ అయి ఉంటుంది. ఎక్కువ మొత్తంలో కనుక చూసుకుంటే 99% ఈ 6 మూలకాలతో ఫిల్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. వాటిని సులభంగా గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే కనుక అకా హైడ్రోజన్, ఇక్కడ నైకాలి ఫాస్ఫరస్, ఆ అంటే ఆక్సిజన్, కా అంటే కార్బన్, హై అంటే ఇక్కడ హైడ్రోజన్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి, తర్వాత నై అంటే నైట్రోజన్, తర్వాత కాలి అంటే కాల్షియం, ఫాస్ఫరస్. ఈ రకంగా మీరు ఈ 6 మూలకాలు, ఇది టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమాచారం కాబట్టి ఖచ్చితంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ క్లాస్ విన్న తర్వాత మీకు గుర్తుండిపోయింది అని నేనైతే అనుకుంటున్నాను. ఈ రకమైనటువంటి మరింత సమాచారము ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.